హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇవాళ ఉదయాన్నే హోటల్ పనులు చేసుకొని పెళ్ళికి వెళ్తున్నానండి. మా అత్త కొడుకు పెళ్ళి అనమాట. అక్కడికి వెళ్ళేసరికి మా అన్నయ్య వాళ్ళు, మా తమ్ముడు, మా అక్క వాళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారు. వాళ్ళందరితో ఈ నాకు ఎప్పుడైనా సరే పెళ్ళిళ్ళు అంటే ఒకరు ఒక అడుగు ముందుగానే నేను వంటలు అవన్నీ చేసేసుకుంటాను. ఎందుకంటే మన ఫ్యామిలీతో మనం కొంతసేపు అయినా కూడా టైం స్పెండ్ చేయాలని. ఏంటంటే ఈ బిజీ బిజీ లైఫ్లో మనం అందరితో ఫోన్ చేసి మాట్లాడే అంత అవకాశం లేదు కదా. నాకైతే ఉదయం నుంచి నైట్ పదకొండు గంటల దాకా పనే ఉంటుందండి. ఎందుకంటే హోటల్ పనులు అంటే సామాన్యమా, చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయి. అందులో నేను ఇంటి దగ్గర నుంచి అన్నీ ప్రిపేర్ చేసి పంపిస్తూ ఉంటాను కదా. అందుకని ఈ రోజైతే ఉదయాన్నే ఏడున్నర ఎనిమిది గంటలకల్లా ఎనిమిది కూరలు రెడీ చేసేసాను. రెడీ చేసేసి ఇంకా మా అన్న వదినతో స్పెండ్ చేస్తున్నాను అనమాట. చాలామంది ఇక్కడ కనిపించిన వాళ్ళందరూ నా చిన్నప్పుడు మా పుట్టింటి ఊరండి. ఆ ఊర్లో నుంచి మా బంధువులు అందరూ కూడా కలిస్తే నాకు చాలా ఆనందం వేసింది. నా చిన్నప్పుడు చూసిన బంధువులందరూ ఇప్పుడు మళ్ళీ కలుసుకున్నందుకు చాలా ఆనందం వేసింది. పెళ్ళిళ్ళప్పుడే కదా అందరితో స్పెండ్ చేయగలుగుతాము. మన బంధుత్వాలు బాంధవ్యాలు అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి కదా. ఫైనలీ నిండు దంపతులకి అక్షింతలు వేసేసి ఇంక బయలుదేరేస్తున్నాను. వాళ్ళని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మీరు ఆశీర్వదించండి. భలే క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరూ, నిండు నూరేళ్ళుగా చల్లగా ఉండాలి. తర్వాత ఏమో వచ్చేసానండి అక్షింతలు వేసేసి. మా అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చేసారు. Thank you.